క్రీస్తు యొద్దకు రానంత వరకు నీ స్వభావం వేరు, క్రీస్తు యొద్దకు వచ్చిన తర్వాత నీ స్వభావం వేరు, మారింది. ఇంకొక విచిత్రమైన అద్భుతమైన మాట మీకు ఒకటి చెప్తాను. ఏమంటే క్రైస్తవ్యాన్ని స్వీకరించటం, క్రీస్తు యొద్దకు రావడము అని అంటే ఈ లోకం మతం మార్చుకున్నారు అనేటువంటి పదాన్ని ఉపయోగిస్తుంది. కానీ బైబిల్ భాషలో చెప్పాలి అని అంటే మతం కాదు, స్వభావం. క్రైస్తవ్యాన్ని స్వీకరించటం, క్రీస్తును అంగీకరించటం అనంటే స్వభావాన్ని మార్చుకోవటం. అవును, క్రీస్తు యొద్దకు రానంత వరకు నా స్వభావం వేరు, క్రీస్తు యొద్దకు వచ్చాను, నా స్వభావం మారిపోయింది. ఇది మతం మార్చుకోవడం కాదు, స్వభావాన్ని మార్చుకోవటం, నేచర్. ఒకసారి ఏమంటే మీరు అన్నీ ఏదో చెప్తుంటారు, అసలు బైబిల్లో ఉన్నాయా అని ఒకవేళ మీరు అనుకుంటారేమో. బైబిల్లో లేనిది ఏది బైబిల్ ఓపెన్ సిటీ ఇంటర్నేషనల్లో మాట్లాడరు, బోధించరు.